పోతిన మహేష్కు విజయవాడ వెస్ట్ సీట్ ఇస్తారా, లేదంటే అవనిగడ్డ నుంచి ఆయన్ని వైసీపీ అభ్యర్థిగా ప్రకటిస్తారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఆయన ఎప్పుడైతే వైసీపీ కండువా కప్పుకున్నారో, జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వైసీపీలో చేరిపోయారు. నిన్న మొన్నటి వరకు కరుడు గట్టిన Janasena నాయకుడిగా కొనసాగిన పోతిన మహేష్ ఒక్కసారిగా ఎదురు తిరిగారు. ఆయనకి సీటు దక్కలేదని Pawan కళ్యాణ్ గారి మీద, ఆ పార్టీలోని కొందరు నాయకుల మీద కీలక విమర్శలు చేశారు. Pawan కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా ఆయన పెద్దగా ఏం విమర్శించలేదు, కానీ పార్టీలో జరుగుతున్న లోపాలను ఎత్తి చూపించారు. గతంలో పలుమార్లు కంప్లైంట్ చేసినా సరే పట్టించుకోలేదంటూ ఒక ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఏది ఏమైనా ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చేశారు. ఇక వైసీపీలో కొనసాగుతారు. వైసీపీ కార్యకర్తగా వైసీపీ ఎదుగుదలకు, వైసీపీ గెలుపుకు ఆయన కృషి చేస్తారు. అయితే విజయవాడ వెస్ట్లో ఆయనకున్న బలం బీసీ సామాజిక వర్గ నాయకుడిగా, అలాగే అక్కడ ఒక బలమైన ప్రత్యర్థి, కూటమి తరపున ఉన్న ప్రత్యర్థి ఎవరైతే సుజనా చౌదరి ఉన్నారో ఆయన్ని ఓడించడమే ఇప్పుడు ఈయన లక్ష్యంగా పెట్టుకున్నారు. అయితే అలాగని చెప్పి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆయనకి విజయవాడ వెస్ట్ సీట్ ఇస్తారని ప్రచారం జరుగుతుంది. కానీ అక్కడ ఆల్రెడీ ఒక మైనార్టీకి సంబంధించిన వ్యక్తిని ఆ సీటు కేటాయించడం, అంటే ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ ఆ సీటు గెలుచుకున్న దాఖలాలు లేవు అనేది. అలాగే ఇప్పుడు కూడా మరి ఆ సీటు తెలుగుదేశం పార్టీ అంటే బీజేపీ గెలుస్తుందా, బీజేపీ తరపున కదా సుజనా చౌదరి బరిలోకి దిగారు అంటే సుజనా చౌదరి బీజేపీ తరపునే బరిలోకి దిగారు. కానీ సుజనా చౌదరిని బీజేపీ క్యాండిడేట్గా ఎవరైనా చూస్తారా? ఆయన్ని ఇంకా తెలుగుదేశం పార్టీ నాయకుడిగానే చూస్తారు. కాకపోతే ఆయన చేరిన పార్టీ బీజేపీ అంతే తప్ప టీడీపీ నాయకుడిగానే చూస్తారు. అలాగే అవనిగడ్డలో సీట్ ఇచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. అవనిగడ్డలో ఆల్రెడీ Janasena అక్కడ మండలి బుద్ధప్రసాద్ని బరిలోకి దింపింది కాబట్టి ఈయన కూడా Janasena నుంచి వెళ్ళిన నాయకుడు కాబట్టి వైసీపీలోకి, బీసీ నాయకుడు కాబట్టి ఈయన బరిలోకి దిగితే టఫ్ పోటీ ఉంటుంది అనేది కొంతమంది భావిస్తున్నారు. కానీ అది కూడా జరిగే ప్రసక్తే లేదు అంటున్నారు. విశ్వసనీయంగా అందుతున్న సమాచారం ప్రకారం పోతిన మహేష్కు ఇటు విజయవాడ వెస్ట్ కానీ అటు అవనిగడ్డ కానీ ఏ సీటు అయితే ఇచ్చే అవకాశం లేదు. ఈ ఎన్నికల్లో ఆయన్ని ఒక మంచి సపోర్టర్గానే వాడతారు. గెలిచిన తర్వాత ఒక కీలక పదవి మాత్రం కట్టబెడతారు. ఆ హామీ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారట. ప్రస్తుతం సుజనా చౌదరిని ఓడించాలి అంటే విజయవాడ వెస్ట్ సీటు మళ్ళీ వైసీపీ ఖాతాలో పడాలంటే ఖచ్చితంగా పోతిన మహేష్ అవసరం వైసీపీకి ఉంది. అదే పనిలో ముందుకు వెళ్ళబోతున్నారు. గెలిచిన తర్వాత ఆయనకి ఏం చేస్తారు, ఏం పదవిస్తారనేది చూడాలి.